Studio four news కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా గోకవరం ఎల్ఐసి ఉద్యోగులకు గంట సమ్మె విజయవంతం. దేశవ్యాప్తంగా జీవిత బీమా సంస్థలో మూడు నాలుగు తరాలుగా తరగతుల ఉద్యోగులు ఎల్ఐసి కార్యాలయ ఆవరణంలో గురువారం ఒక గంట సమ్మె చేపట్టారు. ఈ సందర్భంగా Gokavaram branch insurance corporation employees union అధ్యక్షులు కె మురళీకృష్ణ ప్రసాద్, కార్యదర్శి ఎం రవీంద్ర మాట్లాడుతూ జీవిత బీమా సంస్థలో All India Insurance Employees Association పిలుపు మేరకు ఉద్యోగులు మధ్యాహ్నం పన్నెండున్నర నుండి ఒకటిన్నర వరకు ఒక గంట సమ్మె నిర్వహించారు. జీవిత బీమా సంస్థలో ఖాళీగా ఉన్న క్లాస్ మూడు నాలుగు ఉద్యోగ నియామకాలు తక్షణమే చేపట్టాలని, ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్కి వెంటనే గుర్తింపు ఇవ్వాలని, పంతొమ్మిది వందల తొంభై ఐదు పెన్షన్ సదుపాయం అందరికీ కల్పించాలని, పంతొమ్మిది వందల తొంభై ఆరు నోటిఫికేషన్ ప్రకారం నియామకం చేసిన అభ్యర్థులకు పెన్షన్ సదుపాయం తక్షణమే కల్పించాలని, విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు వంద శాతం పెంపు దేశ సౌర్భాత సార్వభౌమత్వానికి వ్యతిరేకమని, ప్రభుత్వ రంగ ఎల్ఐసిని కాపాడాలని, ఇన్సూరెన్స్ చట్ట సవరణ బిల్లు వ్యతిరేకిస్తామని, ఇన్సూరెన్స్ పై జీఎస్టీ రద్దు చేయాలని, తమ డిమాండ్లకు కేంద్రం వెంటనే పరిష్కారం చేసి తక్షణమే విదేశీ పెట్టుబడి విధానం వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సహాయ కార్యదర్శి జి రాధాకృష్ణ, కోశాధికారి డి లలితాకృష్ణ, ఇక లక్ష్మి, పద్మలత, అనుష పాల్గొన్నారు.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఐసీజెడ్ఎఫ్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఐసీజెడ్ఎఫ్ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఐసీయూ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఐసీయూ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. ఐకిన్ insurance sector.
L I C office Gokavaram branch I C U base unit తరపున మాట్లాడుతున్నామండి. ఈ యొక్క భారతదేశంలో ఎల్ఐసిలో ఉన్న ప్రతి ఉద్యోగులు కూడా ఈ యొక్క యూనియన్ పిలుపు మేరకు ఈరోజు పన్నెండున్నర గంటల్ని మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఒకటిన్నర వరకు ఒక గంట సమ్మెలో పాల్గొంటున్నాం. ఈ యొక్క ఒక గంట సమ్మెలో పాల్గొనడానికి కారణం ఏమిటంటే, పంతొమ్మిది వందల యాభై ఆరులో ఎల్ఐసి స్థాపించిన తర్వాత జరిగిన పరిస్థితులను గమనించినట్లయితే అప్పుడు రెండు వందల ఎనభై సుమారు ప్రైవేటు కంపెనీలు ఉంటే భారతదేశంలో ఉన్న ప్రైవేటు కంపెనీలన్నీ కూడా ప్రజల యొక్క సొమ్మును దొబ్బేసి వాళ్ళకి ఇవ్వాల్సిన క్లెయిమ్ను ఇవ్వకుండా మోసాలు చేస్తున్నాను అప్పుడు గమనించి అప్పటికంటే ముందుగా ఉన్న యూనియన్ను ఈ యొక్క ఎల్ఐసి స్థాపించడానికి నెహ్రూ గారి నాయకత్వంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈ యొక్క రెండు వందల ఎనభై ప్రైవేటు కంపెనీల్ని కలిపి ఎల్ఐసి అనే ప్రభుత్వ సంస్థగా నిర్మించిన ఈ యొక్క సంస్థలో ఈరోజు జరుగుతున్న పరిస్థితులు గమనించినట్లయితే ఆ పంతొమ్మిది వందల యాభై ఆరుకు ఉన్న ముందున్న పరిస్థితులు ఇప్పుడు గమనిస్తున్నాం మనం. ఎందుకంటే ఈ యొక్క ఎల్ఐసి స్థాపించడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రైవేటు కంపెనీల యొక్క మోసాల నుంచి ప్రజలను రక్షించడానికి ప్రభుత్వ సంస్థ అయిన ఎల్ఐసిని ఈ యొక్క భారతదేశంలో పార్లమెంట్లో బిల్లు పెట్టి ఈ యొక్క సంస్థను స్థాపించారు. అటువంటి స్థాపించబడిన ఇదే సంస్థలో ఈ యొక్క ప్రభుత్వ ఉదార విధానాల వల్ల ప్రభుత్వ వ్యతిరేక విధానాల వల్ల మరలా అనేక రకమైన ప్రభుత్వ కంపెనీలు మరలా తిరిగి ప్రైవేటు పరం చేయటానికి, అలాగే ప్రత్యక్ష విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు మన భారతదేశంలో పెట్టడానికి, ప్రపంచంలో ఉన్న వివిధ ప్రైవేటు ఇన్సూరెన్స్ సంస్థలన్నీ మళ్ళీ భారతదేశంలోకి ఆహ్వానించి పంతొమ్మిది వందల యాభై ఆరుకు ముందు ఉన్న పరిస్థితులకు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు కళ్ళ కట్టినట్టుగా చూపిస్తున్నాయి. అంత మాత్రమే కాదు, ఇప్పటి వరకు పాటుపడిన ఈ యొక్క యూనియన్ ఇందిరాగాంధీ గవర్నమెంట్లో ఇందిరాగాంధీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా ఉన్న ప్రతి యూనియన్ కూడా ఆ రోజు రద్దు చేయడం జరిగింది. దాని కారణంగా ఐసీయు అనగా A I E A All India Insurance Employees Association యొక్క ఆ గుర్తింపును ఆ రోజు ఇందిరాగాంధీ గవర్నమెంట్లో రద్దు చేశారు. అయితే అప్పటి నుంచి తిరిగి గుర్తింపు పొందడం కోసం ప్రతి సంవత్సరం యూనియన్ ప్రయత్నిస్తూనే ఉన్నాయి, కానీ ప్రభుత్వం దానికి అంగీకరించట్లేదు. అంత మాత్రమే కాదండి, ఈ యొక్క పంతొమ్మిది వందల యాభై ఆరులో రిక్రూట్మెంట్ జరిగినప్పుడు అనేక మంది ఉద్యోగస్తులను తీసుకున్నారు. రాను రాను ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఒత్తిళ్ల వల్ల, విదేశీయుల యొక్క పెట్టుబడుల యొక్క ఒత్తిళ్ల వల్ల ప్రభుత్వ సంస్థలను నిర్వీర్యం చేయటానికి అందులో మూడు నాలుగు తరగతుల్లో ఉన్న ఉద్యోగస్తుల నియామకాలని ఆపేయటం జరుగుతుంది. అందులో భాగంగానే మన మేము పనిచేస్తున్న యొక్క ఎల్ఐసి సంస్థలు సుమారు పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది రిటైర్ అయిపోతున్నా సరే వారి స్థానంలో కొత్తగా మూడు నాలుగు తరగతుల రిక్రూట్మెంట్లు చేసుకోవడానికి ఈ యొక్క ప్రభుత్వము అలాగే మా యొక్క సంస్థ కూడా అంగీకరించే పరిస్థితులు లేవు. దానికి వ్యతిరేకంగా అలాగే మా యొక్క యూనియన్ గుర్తింపు కావాలని, అంత మాత్రమే కాదు, మొన్న రీసెంట్గా పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాల్లో ఎఫ్డిఐ అనగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఆ యొక్క ఇరవై ఏడు నుంచి నలభై తొమ్మిది, నలభై తొమ్మిది నుంచి డెబ్బై ఐదు, ఇప్పుడు వంద శాతం చేసేశారు. అంటే ప్రైవేటు సంస్థలు ఏదైనా సరే విదేశాల్లో ఉన్న సంస్థ ఏదైనా భారతదేశంలో ఇన్సూరెన్స్ సెక్టార్లో పెట్టుకోవడానికి పూర్తి తలుపులు తీసేశారు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రైవేటు సంస్థలు భారతదేశంలో ఇన్సూరెన్స్ రంగంలోకి వచ్చి వచ్చిన లాభాలను మొత్తం వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. అదే ప్రభుత్వ సంస్థ అయితే వచ్చిన లాభాలని ప్రజల కోసం, ప్రజల యొక్క వినియోగం కోసం ఖర్చు పెడతాం. అందుకనే ఆ యొక్క బిల్లుకు వ్యతిరేకంగా ఈరోజు ఒక గంట విరామ సమ్మె తీసుకుంటున్నాం. కాబట్టి ఈ గోకవరం బ్రాంచ్ నుంచి మీ అందరం కూడా ఈ యొక్క సమ్మెకు సంఘీభావంగా తెలియజేస్తున్నాం.
సార్, ఇప్పుడు ఏదైతే మీరు ఎంప్లాయీస్ అయితే మీరైతే పోరాటం చేస్తున్నారో ఈ నేపథ్యంలో పాలసీదారులు కూడా దీనివల్ల కొంచెం ఇబ్బంది పడుతున్నారు. అంటే ప్రైవేటీకరణ వస్తుందని చెప్పేసి మాకు పాలసీలో గతంలో ఉన్న పాలసీలు కాకుండా ఇప్పుడు వేరే వేరే మార్పులు ఉన్నాయని చెప్పేసి మీకు ఏమన్నా వస్తున్నాయి అటువంటి ఏమన్నా ప్రజా ఖాతాదారుల నుంచి?
బీమా సంస్థలు అలాంటిది ఏం లేదు. పాలసీదారుల సొమ్ము ఎప్పుడు కూడా భద్రంగానే ఉంటుంది.
పాలసీదారులు కొంచెం ఏమన్నా ఇటువంటి మార్పులు చేర్పులు ఇబ్బంది ఏమైనా పడుతున్నారా మామూలుగా బాగానే?
లేదు, అలాంటిది ఏమీ లేదు. బీమా సంస్థలో ఎప్పుడు బీమా పాలసీదారుల సొమ్ము ఎప్పుడు కూడా ఇక్కడ సంస్థలో బీమా సంస్థల్లో విదేశీ పెట్టుబడులు వ్యతిరేకించడానికి కారణం ఏంటంటే ప్రధానంగా బీమా సంస్థలో పాలసీ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ సొమ్ము వాళ్ళకి మేము పదిలంగా అందజేయాలనే ఉద్దేశంతో మేము ఈ రోజు ప్రధానంగా డిమాండ్స్ ఏంటంటే ఇలా స్ట్రైక్లో వెళ్తున్నాం. సంస్థలో ఏ రోజు కూడా బీమా సంస్థలో ఏ రోజు పాలసీదారుడికి అసౌకర్యం అనేది కలగదండి. మేము ఏ క్లెయిమ్ అయినా సరే ఇమీడియట్గా సెటిల్ చేయడానికి ముందుంటుంది సంస్థ. ఆ విషయంలో పాలసీదారులకు ఎప్పుడూ కూడా ధైర్యంగా ఉండొచ్చని మేము గర్వంగా చెప్తాం.